మీ పేరండి?
నా పేరు మాలే అనిల్ కుమార్ రెడ్డి.
ఏం చేస్తారండి?
నేను ప్రస్తుతము ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ అంటే స్కూల్లో పీటీగా వర్క్ చేస్తాను.
డిపార్ట్మెంటా? ఉద్యోగం.
డిపార్ట్మెంట్ ఉద్యోగంలో ప్రైవేట్.
ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు చూశారు, ఇప్పుడేమో Lok Sabha ఎన్నికలు. ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
నాకు తెలిసిన కాడికైతే ఇప్పుడు మళ్ళా గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు మోడీ పైన ప్రభావం చూపిస్తున్నారు.
అంటే ఇక్కడ BJP గెలిచే అవకాశం ఉందా?
ఉంది, కంపల్సరీ BJP గెలిచే అవకాశం.
Congress పరిస్థితి ఎట్లా ఉంది?
Congress అంటే అది కొంచెం కర్ణాటకలో ఫ్రీ బస్సు అది పెట్టినందుకు కొంచెం Telangana ప్రభుత్వం విఫలమైంది. ఎందుకంటే వాళ్ళు జాబ్స్ పరంగా కానీ, తర్వాత ఇక్కడ రైతు బంధు కానీ, తర్వాత ఇప్పుడు రుణమాఫీ కానీ దానివల్ల విఫలం కాబట్టి అయింది. కాబట్టి ఇక్కడ కొంచెం అసెంబ్లీ మా ఎమ్మెల్యే స్థానాలకు కొంచెం BJP లీడర్స్ లేరు కదా, కాబట్టి కొంచెము Congress బాగుంది కాబట్టి Congress గెలవడం జరిగింది. అయితే ఇప్పుడు మోడీ ప్రభావం చాలా ఉంది కాబట్టి ఇక్కడ ఎంపీ సీట్లు మొత్తం BJP వచ్చే అవకాశం ఉంది.
brs పరిస్థితి ఎట్లా ఉంది?
brs పరిస్థితి ఎట్లా తెలిసే తెలిసింది. ఇంతవరకు డిఎస్సి కూడా వేయలేదు. నేను కూడా ఫిజికల్ ట్రైనింగ్ చేసిన, ఇప్పుడు డిఎస్సి నాకు కూడా రాసుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు డిఎస్సి వేయలేదు కదా, అట్లని నిరుద్యోగుల సమస్య కూడా చాలా ఉంది. ఎదురుదెబ్బ బాగా టీఆర్ఎస్.
ఓకే. ఇప్పుడు ఇక్కడ నుంచి shanthi kumar గారు ఒకవేళ పోటీ చేస్తే ఆయన గెలిచే అవకాశం ఉందా?
100% గెలిచే అవకాశం ఉందన్న.
ఎందుకు గెలవాలి ఆయన? ఎందుకు మళ్ళీ Lok Sabha కి వెళ్ళాలి ఆయన?
ఎందుకన్నా అంటే ఇప్పుడు శాంతకుమార్ అన్న మాకు, నేను ఇక్కడ కబడ్డీ అసోసియేషన్ దాంట్లో మండల దాంట్లో కన్వీనర్ పనిచేస్తున్నా. అయితే అన్న వాలీబాల్ దానికి, తర్వాత కబడ్డీ దానికి కూడా అన్న చైర్మన్గా ఉన్నాడు. మేము కూడా ఒకసారి మా ఊర్లో వాలీబాల్ ప్లేయర్స్ ఉన్నాము. మాకు వాలీబాల్ కానీ కిట్ కానీ ఏది అవసరం ఉన్నా ఎమ్మడే ఇచ్చాడు. మొన్న మా ఊర్లో టోర్నమెంట్ పెట్టాము. ఎమ్మెల్యే ఫోన్ చేపిస్తే ఎమ్మెల్యే మనకు ఇక్కడ లోకల్ చిన్నవీర సార్ ఉంటాడు, మరి ఆ సార్ని అడిగిన ఎమ్మెల్యే ఇవ్వడం జరిగింది. ఇట్లా మాకు 2 సార్లు ఇవ్వడం జరిగింది. అట్లా
ఇప్పుడు ఆయన మంచి వ్యక్తేనా shanthi kumar గారు?
చాలా మంచి వ్యక్తి అన్న. అయితే పోయినసారి అన్నకు ఎంపీ టికెట్ వచ్చింది, కానీ డీకే అన్న Congress నుంచి జంప్ కావడంతో అన్న కూడా పార్టీ చెప్పిన విధంగానే అన్న పక్కకు జరగడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అన్నకు టికెట్ ఇస్తే 100% గెలిచే అవకాశం ఉంది.
ఇప్పుడు ఆయన ఆర్థిక సాయం చేస్తూ ఉంటారా పేద ప్రజలకు ఏమైనా?
చేస్తాడన్న, కంపల్సరీ చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు వాలీబాల్ కానీ కబడ్డీ కానీ ఆడితే చాలామందికి, కొంతమందికి టీషర్ట్ లేకుంటాయి. ఇప్పుడు జిల్లా స్థాయి కానీ మండల స్థాయి కానీ వాళ్ళు సెలెక్ట్ అవడంతో మా శాంతకుమార్ అన్ననే బాగా టీషర్ట్లు కానీ ఇప్పించడం జరుగుతుంది. అలా
ఓకే. ఇప్పుడు గతంలో ఇక్కడ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తులు ఏమైనా డెవలప్ చేశారా?
ఆయన మన్నె శ్రీనివాస్ రెడ్డి ఆయన ఆయన కంపెనీలు ఉన్నాయి, ఎంఎస్ఎన్ కంపెనీలు అవి ఉన్నాయి. ఆయన ఎప్పుడో ఒకసారి వచ్చిపోతుండే. ఆయన మామూలుగా బిజినెస్ మ్యాన్, బిజినెస్ చూసుకుంటాడు కానీ ఎప్పుడు అంత అభివృద్ధి చేయలేదని నా ఒక ఉద్దేశం.
ఓకే, ఇప్పుడు BJP ఇక్కడ బలంగా ఉందా మీ జిల్లాలో?
బలంగా ఉందన్న. ఇప్పుడు యూత్ మొత్తం మోడీ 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 అని చూస్తున్నారు అన్న. ఎందుకంటే యువతరంలో కూడా చాలా ఇది ఉంటుంది. ఎందుకంటే యువత మేలుకోవాలి, యువత మేలుకో దేశాన్ని కాపాడుకో. అంటే యువత మొత్తము దేశాన్ని కాపాడుకోవాలి కాబట్టి మనం ఎంతైనా BJP ని గెలిపించుకుంటేనే కొంచెం యువత కూడా రాజకీయాలకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి యువత మొత్తం మోడీ ప్రభావం ఉంది కాబట్టి మోడీ గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ ఎంపీలు మొత్తము BJP గెలిచే అవకాశం ఉంది.
ఇక్కడ సమస్యలు ఉన్నాయా? రోడ్లు కానీ హాస్పిటల్స్ కానీ ఏమైనా
ఉన్నాయన్నా? చిన్న చిన్న ఉన్నాయి సమస్యలు ఉన్నాయి. కొంత గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. తొందరగా ఎవరు కేర్ తీసుకోరు అనమాట. అట్లానే కొన్ని చిన్న చిన్న గుంతలు కూడా ఉంటాయి. ఆర్ఎండి వాళ్ళకు కూడా మేము కంప్లైంట్ చేసినాం. కొన్ని చిన్న చిన్న ఉన్నాయి, తప్ప ఉంటాయి కదా చిన్న చిన్నవి కూడా.
ఉన్నాయా?
అట్లా
ఓకే, ఎంత మెజార్టీ వస్తుంది shanthi kumar గారికి?
మెజార్టీ అంటే అది చెప్పలేము కానీ గెలుస్తాడు కంపల్సరీ గెలుస్తాడు.
గెలుస్తారా?